జ్యోతిరావు పూలే గారి జన్మదిన సందర్భంగా ఆయనకు నివాళులర్పించడం ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే అణగారిన వర్గాలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలోపేతం కావాలి, వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందాలి అనేటువంటి నినాదంతో ఆయన ముందరికి రావడమే కాకుండా, ముఖ్యంగా మహిళా సాధికారత, మహిళలు ఆర్థికంగా, రాజకీయంగా కూడా రావాలి, వాళ్ళల్లో ముందు విద్యను వాళ్ళకు చేయాలి, విద్యాపరంగా వాళ్ళందరినీ కూడా ముందరు తీసుకొని వచ్చి వాళ్ళని విద్యావంతులను చేసి పురుషులతో సమానంగా మహిళలను కూడా ప్రపంచంలో ముందరు తీసుకురావాలని ఒక దృక్పథంతో ముందరు పోయినటువంటి ఆయన, ఆయన సతీమణి ఇద్దరు కూడా కృషి చేసినటువంటి చూసాం. కాబట్టి వాళ్ళ అటువంటి మహనీయులను గుర్తు చేసుకోవడం, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారే ఆయన దగ్గర ఎన్నో సలహాలు తీసుకొని ముందరు పోయినాడు అనేది కూడా మనకు చరిత్ర చెప్తా ఉంది. కాబట్టి జ్యోతిరావు పూలే గారి జన్మదినం ఈరోజు ప్రభుత్వ లాంఛనాలతో జరపడం కూడా చాలా సంతోషం. ప్రజలు, అలాగే చిన్నారులు, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా జ్యోతిరావు పూలేను ఆదర్శంగా తీసుకొని ముందరి పోవాలి. భవిష్యత్తు కాలంలో అందరూ కూడా ఆర్థిక అసమానతలు లేకుండా అందరూ కూడా సమానంగా ఉండేలాగా, జ్యోతిరావు పూలే గారి కలలు నిజమయ్యేలాగా అందరూ కృషి చేయాలని కోరుతా ఉన్నాను.